నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం ఇంట్లోనే చక్కగా చిన్న చిన్న కంటైనర్స్లో బెండ మొక్కల్ని ఈజీగా హెల్తీగా ఎలా గ్రో చేసుకోవాలి, మన ఫ్యామిలీకి సరిపడా బెండకాయల్ని మనం కోసిన ప్రతిసారి హార్వెస్ట్ చేసుకోవాలి అంటే ఒక్కొక్క కంటైనర్లో ఎన్ని మొక్కలు పెట్టుకోవాలి, ఇలా కొన్ని టిప్స్ అనేవి తెలుసుకుందాం అనమాట. అంటే బెండ మొక్కల గురించి ఈరోజు కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఉంటాయండి. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. బెండ మొక్కల్ని మనం గ్రో చేసుకోవాలి అంటే కంటైనరు వెడల్పు లోతు కూడా మనకి పన్నెండు ఇంటూ పన్నెండు ఆ సైజు ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అంటే వెడల్పు తక్కువ ఉన్నా కొంచెం ఇలా లోతు ఎక్కువగా ఉండేటట్టుగా చూసుకుంటే, ఇక్కడ వాటర్ క్యాన్లో పెట్టాను కదా, ఒక్కొక్క వాటర్ క్యాన్లో నేను ఒకటి రెండు మూడు మూడు బెండ మొక్కలు పెట్టాను అనమాట. చూసారా, ఇవన్నీ ఏంటంటే చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నాము. ఒకవేళ వెడల్పు ఎక్కువగా ఉండే హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్ అలాంటి వాటిలో పెట్టుకున్నప్పుడు మనం చక్కగా ఒక ఐదారు మొక్కల వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. అదే వాటర్ క్యాన్లో అయితే నేను మూడు మొక్కల వరకు కూడా పెట్టాను. చూసారా, ఇక్కడ వాటర్ క్యాన్లో నేను రెడ్ బెండ మొక్కలు పెట్టాను. మూడు మొక్కలు కూడా చాలా హెల్తీగా పెరిగాయి. నెక్స్ట్ మన దగ్గర కంటైనర్స్ అవైలబుల్గా లేవు అనుకుంటే ఇలా యూరియా సంచులతో, ఫ్లెక్సీలతో లాస్ట్ ఇయర్లో అంటే లాస్ట్ సీజన్ అంతా కూడా వీటిలో గ్రో చేశాను. మళ్ళీ ఈ సీజన్లో పెట్టాను. కొంచెం అక్కడక్కడ ఈ గ్రో బ్యాగ్స్ అనేవి పాడైపోతున్నాయి. మళ్ళీ మనం వీటిని ఒకవేళ మధ్యలో పంట మధ్యలో పాడైపోయినా వీటిని మళ్ళీ చక్కగా ఇలా మధ్యకి కట్ చేసేసి మనం వేరే కంటైనర్లో కూడా ట్రాన్స్ప్లాంట్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఫ్లెక్సీలు, యూరియా సంచులు ఇలాంటి వాటితో కూడా మనం గ్రో బ్యాగ్స్ ఇంట్లోనే కుట్టుకుని ఇలా బెండ మొక్కల్ని కూడా గ్రో చేసుకోవచ్చు. బెండ, టొమాటో, పచ్చిమిర్చి, వంగ ఇలా అన్ని రకాల మొక్కల్ని కూడా మనం గ్రో బ్యాగ్స్లో హెల్తీగా గ్రో చేసుకోవచ్చండి. చూసారా ఎంత బాగా మనకి కాయలు అనేవి వచ్చాయో. ఇవన్నీ లాస్ట్ సీజన్ నుంచి మనం కాపు తీసుకుంటున్నాము. త్వరగానే మనకి కాపు వచ్చేస్తుందండి బెండ మొక్కలు. ఆల్రెడీ అక్కడ ఒక బ్యాచ్లో బెండ మొక్కలు ఉన్నాయి కదా, మళ్ళీ ఇవి సెకండ్ బ్యాచ్ కింద నేను వాటర్ క్యాన్స్లో పెట్టాను. అంటే పెట్టేటప్పుడు కొంచెం ఎక్కువ విత్తనాలే పెట్టుకుంటానండి, అన్నీ జర్మినేట్ అవుతాయో లేదో తెలియదు కాబట్టి. ఒకవేళ మనం పెట్టిన ప్రతి విత్తనం మొలకెత్తేసింది అనుకోండి, మధ్య మధ్యలో కొన్ని మొక్కలను తీసి వేరే కంటైనర్లోకి మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు, ఏం కాదండి. అలా అయితే అలా ట్రాన్స్ప్లాంట్ చేసుకునేటప్పుడు మనం మార్నింగ్ టైంలో కాకుండా నైట్ ఈవినింగ్ టైంలో మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే నైట్ అంతా కొంచెం ఎలాంటి స్ట్రెస్ లేకుండా అవి మళ్ళీ సెట్ అయిపోతాయి అన్నమాట. పగలు చేసుకున్నప్పుడు ఎండ ఎక్కువగా ఉంటే అవి మళ్ళీ అప్పుడే మనం ట్రాన్స్ప్లాంట్ చేసినవి వాటు పడిపోతాయండి. సో ట్రాన్స్ప్లాంటింగ్ అయినా లేదంటే ఏవైనా కొత్త మొక్కలు తెచ్చి వేసుకోవాలి అనుకున్నప్పుడు ఈవినింగ్ టైం అనేది బెస్ట్ టైం అనమాట. చూసారా, ఇక్కడ కూడా అంతే, అన్నీ కూడా చక్కగా మొలకెత్తాయి. ఒక మూడు లేదా నాలుగు మొక్కల వరకు ఉంచి మిగిలిన మధ్యలోవి వేరే కంటైనర్లోకి వేసేసుకోవచ్చు. బకెట్లో వేసానండి ఇక్కడ. నెక్స్ట్ ఇది వాటర్ can, paint వేసాను అనమాట. వాటర్ can అయింది ఇది.
నెక్స్ట్ ఏంటంటే బెండ మొక్కలు అనేవి మనకి రోజు విడిచి రోజు కాపుకొచ్చేస్తాయండి. మేము టూ డేస్ ఊరు వెళ్ళాల్సి వచ్చింది, అందుకని టూ డేస్ క్రితమే హార్వెస్ట్ చేయాలి. లేదంటే ఇంక కింద రెండు కాయలు మనం హార్వెస్ట్ చేసేసుకుంటేనే పైన అంటే కింద నుంచి కాపు పైకి వెళ్తుంది కాబట్టి మనకి కింద కాయలు ఉన్నాయి అంటే ఇవి ఇంతకుముందు హార్వెస్ట్ చేయాల్సిన కాయలు అని అర్థం అనమాట. సో కొంచెం ముదిరినట్టు అనిపిస్తున్నాయి, పులుసుకి బాగానే ఉంటాయండి. టూ డేస్ క్రితమే చేయాలి. ఇది కరెక్ట్ సైజ్ అనమాట. అయినా ముదిరినాయి కదా అని చెప్పేసి ఇలా వదిలిపెట్టేస్తే మళ్ళీ పైన ఈ కాపు అనేది ఆగిపోద్దండి, తగ్గిపోద్ది అనమాట. సో అందుకని మనం కొంచెం ముదిరినా కట్ చేసి పనికొస్తే వండుకోవటం, లేదంటే పడేయటం, అలా కంపోస్ట్లో పడేసుకోవటమే. కానీ ఇలా ఉంచకూడదు అనమాట. మనకు ఒకవేళ విత్తనాలు కావాలి అని అనిపిస్తే అప్పుడు మనం ఒకటి లేదా రెండు కాయలు మనం విత్తనాల కోసం వదిలిపెట్టేసుకోవచ్చు. బెండ మొక్క అనేసరికి మనకి ఒక్క కాయ విత్తనానికి వదులుకున్నా చాలండి, చాలా ఎక్కువ మొత్తంలోనే వస్తాయి కాబట్టి విత్తనాలు సీజన్ అంతా కూడా మనకి సరిపోతాయి. నెక్స్ట్ మనకి బెండకాయలు అనేసరికి కొంచెం ఫ్రైకి అనేసరికి ఎక్కువ మొత్తంలోనే మనకు అవసరం అవుతాయి. దగ్గర దగ్గర ఒక అర కేజీ కాయలు అలా మనం కోస్తే కానీ ఫ్రైకి సరిపోవు అనమాట. ఒక ముగ్గురు లేదా నలుగురు మెంబర్స్ ఉన్నప్పుడు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం పెట్టుకున్న బెండ మొక్కలు పెట్టుకునేటప్పుడు మన ఫ్యామిలీకి సరిపడా కాయలు వచ్చేటట్టుగా మనం బెండ మొక్కలు అనేవి పెట్టుకోవాలి. అలాంటప్పుడు ఇక్కడ నేను వాటర్ క్యాన్లో ఎర్ర బెండ మొక్కల వరకు చెప్తున్నాను. ఇక్కడ వాటర్ క్యాన్లో నేను మూడు లేదా నాలుగు, మ్యాక్సిమం ఒకటి రెండే, కానీ మొత్తం అన్నిట్లో మూడు మూడు మొక్కలు చొప్పునే ఉన్నాయి. ఇక్కడ మూడు మొక్కలు చొప్పున ఉన్నాయన్నమాట. మూడు మొక్కలు చొప్పున ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, అంటే ఆరు కంటైనర్స్లో పెట్టాను అనమాట. అంటే దగ్గర దగ్గరగా ఆరు మూళ్ళు పద్దెనిమిది మొక్కలు అవుతాయి. అంటే ఒక్కొక్క కంటైనర్లో మూడు మొక్కలు చొప్పున వేసాను కాబట్టి ఆరు మూడు పద్దెనిమిది మొక్కలు. పద్దెనిమిది మొక్కల నుంచి మనం ఒకటి రెండు రెండు కాయలు చొప్పున వస్తాయి కాబట్టి అలా అలా కోసిన ప్రతిసారి మనకి కూరకు సరిపడా వస్తాయి అన్నమాట. ఫ్రైలకైనా పులుసు కూరలకైనా మనకి సరిపోతాయి. అలా మనం ప్లాన్ చేసుకుని బెండ మొక్కలు అనేవి పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఏంటంటే కంటైనర్స్లో మనం చెప్పాను కదా, ఈ వాటర్ క్యాన్లు లేదంటే పన్నెండు ఇంటూ పన్నెండు ఆ గ్రో బ్యాగ్స్, బకెట్లు, పెరుగు బకెట్లు ఇలాంటివన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఒకవేళ ఇక్కడ వాటర్ can చూస్తే నేను పెట్టేటప్పుడు నాలుగైదు విత్తనాల దాకా పెట్టాను, కానీ అప్పుడు ఎక్కువగా వర్షాలు అవి పట్టడం వల్ల ఎందుకనో ఈ కంటైనర్లో పెట్టిన విత్తనాలు కొంచెం డిస్టర్బ్ అయ్యి ఒక్క విత్తనం మాత్రమే మొలిచిందనమాట బెండ మొక్క. అలా ఒక్క మొక్కే పెట్టుకున్నప్పుడు మనం ప్రూనింగ్ చేసుకోవచ్చండి. ఇలా సన్నగా పొడవుగా కాకుండా మనం పైన ఈ టిప్ అనేది కట్ చేయటం వల్ల నేను చూపిస్తాను, వేరే మొక్కలు ఉన్నాయి. అప్పుడు ఏంటంటే ఈ పక్క నుంచి కొత్త కొమ్మలు అనేవి వచ్చి చూసారా, ఇటొక కొమ్మ వచ్చింది, ఇటొక కొమ్మ వచ్చింది, ఇక్కడ కింద ఇలా పక్క నుంచి ఎక్కువ కొమ్మలు వచ్చినప్పుడు ఈ సన్నగా పొడవుగా పైకి వెళ్ళిన దానికి ఏంటంటే మనకు రెండు మూడు కాయలే వస్తాయి. అదే ఇటుపక్క కొత్త బ్రాంచ్లు అనేవి మనకు వస్తే కొత్త కొత్త కొమ్మలు అనేవి వచ్చినప్పుడు మనకి ఎక్కువ కాయలు ఈ కొమ్మకి ఈ కొమ్మకి ఇలా మనకి యాడ్ అవుతాయి అన్నమాట. ఎక్కువ కాయలు అనేవి వస్తాయి. ఆ టెర్రస్ గార్డెన్లో ప్రూనింగ్ అనేది బెస్ట్ చాయిస్ అండి. మనం అంటే తక్కువ కంటైనర్స్లో పెట్టుకున్న ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు. సో కంపల్సరిగా మనం బెండ మొక్కలకు కూడా ప్రూనింగ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక్క వాటర్ క్యాన్లోనే మూడు మూడు మొక్కల వరకు పెట్టేస్తాను కాబట్టి ప్రూనింగ్ చేయలేదు, అందుకని చెప్పి సన్నగా పొడవుగా వచ్చేసాయండి. సో ఇది నాకు కరెక్ట్ కాదు అనిపించింది. మనం ఒక రెండు మొక్కల వరకు పెట్టుకుని ప్రూనింగ్ చేయటం వల్ల అంటే ఎక్కువ గాలది వచ్చినప్పుడు ఈ బెండ మొక్కలు పక్కకు పడిపోయి విరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఇంత హైట్గా ఎదగని అవసరం లేదు. సో కొంచెం ఇక్కడ కాయలు అవి ఉన్నాయి కాబట్టి నేను తర్వాత ఇక్కడ వరకు కూడా కట్ చేసేస్తాను అనమాట. అప్పుడు ఈ ఈ కొత్త కొమ్మలు అనేవి డెవలప్ అవుతాయి. ఇంకా అలా మనం ప్రూనింగ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఈ ఎర్రబెండ మొక్కల వరకు ఈ సీజన్లో పెట్టిన మొక్కలేనండి. ఇక్కడ గ్రీన్ కలర్ కనపడుతున్నాయి కదా, ఇవన్నీ లాస్ట్ సీజన్ నుంచి మనం హార్వెస్ట్లు తీసుకుంటున్నాం. చాలా మంచిగా కాపు అనేది వస్తుందండి. మనం పెట్టుకునేటప్పుడే విత్తనాలు మంచివి పెట్టుకున్నప్పుడు మనకి దిగుబడి కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ చూసారా, లాస్ట్ సీజన్లో నుంచి నేను గ్రో చేసుకుంటున్నాము అని చెప్తున్నాను కదా బెండ మొక్కలు. చూసారా, ఇక్కడ వరకు మొన్న కాపు అయిపోయిన తర్వాత కట్ చేసేసాను నేను. చూసారా ఎన్ని కొమ్మలు వచ్చినాయో, ఇటొక కొమ్మ, ఇటు ఈ కొత్త కొమ్మలు అనేవి ప్రతి కొమ్మకి కూడా మళ్ళీ కాయలు. చూడండి, ఈ మొక్క నుంచి వచ్చిన ఈ కొమ్మలకి ఇదొక బ్రాంచు, ఇదొక బ్రాంచు. చూసారా, అంటే ఒక కంటైనర్లోనే మనకి ఒక పది కాయల వరకు వచ్చేస్తాయి అన్నమాట. అలా ప్రూనింగ్ చేసి పెంచుకోవటం వల్ల ఎక్కువ కాయలు అనేవి మనం తీసుకోవచ్చు. అలాంటప్పుడు మనం ఒక ఐదారు కంటైనర్లో బెండ మొక్కలు పెట్టుకుని ఇలా ప్రూనింగ్ చేసి పెంచుకుంటే ఫ్రైకి సరిపడా కాయలు కూడా వస్తాయండి కోసిన ప్రతిసారి కూడా. ఇక్కడ కొంచెం టూ డేస్ ముందు నేను బెండకాయలు కోసేయాలని చెప్పాను కదా, అందుకని ఇంకొంచెం ఎక్కువ కనపడుతున్నాయి. పులుసుకు బాగానే ఉంటాయిలేండి. ఇలా డిలే చేయకుండా మనం ఇంటి దగ్గర ఉంటే మాత్రం రోజు విడిచి రోజు కంపల్సరిగా బెండకాయలు హార్వెస్ట్ చేసుకుంటానండి. చూసారా ఎంత లేతగా ఉన్నాయో, అంటే విత్తనమే కొన్ని పొడవు వెరైటీ అనమాట ఇవి. ఇలా ప్రూనింగ్ చేసి పెంచుకుంటే ఇలా ఎక్కువ కొమ్మలనే వస్తాయి. మట్టి కలుపుకునే విధానం తెలుసు కదండి, one is to one is to one ratio, అంటే ఒక శాతం మట్టి, ఒక శాతం బాగా మాగిన పశువుల ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు, కొంచెం ఇసుక కూడా వేసుకుంటే డ్రైనేజ్ అది బాగుంటుంది అనమాట. ఇలా కలిపి పెట్టుకుని మనం తర్వాత కాపు స్టార్ట్ అయ్యి ఇలా హార్వెస్ట్లు తీసుకునేటప్పుడు మనం పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరిగా మెన్యూర్స్ కానీ కంపోస్టులు కానీ ఇచ్చుకోవాలి. అంటే పశువుల ఎరువు కానీ లేదంటే vermi compost, kitchen waste compost ఇలాంటివి ఇస్తూ ఉంటే మనకి పూత పింద బాగా దిగుతుంది. దిగిన ఆ పింద కూడా చక్కగా ఇలా మంచి సైజులో ఎదగటానికి కావలసిన బలం అది సరిపోతుంది అనమాట. బెండ మొక్కలకి ఎక్కువగా పెస్ట్లేమీ రావండి.
అంత ఎక్కువగా ఏం రావు. పుచ్చులు కూడా ఎప్పుడు నేను నోటీస్ చేయలేదండి. మన టెర్రస్ గార్డెన్లో చా వంకాయలకు కూడా ఎప్పుడు పుచ్చు రాలేదు. అయినా కూడా మనం పదిహేను రోజులకో లేదంటే పది రోజులకో వేప నూనెని అన్ని మొక్కలకి కూడా స్ప్రేగా చేస్తే పెస్టులు రాకుండానే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ఆకులు ఆకుల మీద రసం పీల్చే పురుగులు అలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయన్నమాట. వేప నూనె ఒకటి మనకి బెండ మొక్కలు గ్రో చేసుకునేటప్పుడు సరిపోతుందండి. వేప నూనెని అలాగే గోమూత్రం ఇలాంటి వాటిని మనం స్ప్రే చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా వర్షాకాలం అయితే అంత ఎఫెక్టివ్గా పనిచేయవు, కానీ అంటే కంటిన్యూస్గా వర్షాలు పడినప్పుడు కాకుండా ఇలా వాతావరణం కొంచెం నార్మల్గా ఉన్నప్పుడు మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ మట్టిలో వేసుకోవచ్చు మొక్క మొదలన. లిక్విడ్ ఫర్టిలైజర్స్ అంటే అవి కూడా ఖర్చు పెట్టి మనం కొనుక్కురావాల్సిన అవసరము లేదండి. బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానపెట్టినప్పుడు వచ్చిన వాటరు, కూరగాయలు కొంచెం ఆ పీల్స్ అన్నీ కూడా మనం ఒక త్రీ డేస్ పాటు బకెట్లో వేసేసి ఆ నానిన తర్వాత కూడా మనం కొంచెం త్రీ డేస్ తర్వాత వన్ is to five రేషియోలో నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకుని కూడా మనం మొక్కలకన్నిటికీ వేసుకోవచ్చు అనమాట. ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా మనం అడిషనల్గా మొక్కలకి ఇవ్వటం వల్ల దిగుబడి అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఈ బెండకాయలన్నీ కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ కంటైనర్స్ లేవు అని అనిపిస్తే ఒక నాలుగు అలా కంటైనర్స్లో మనం బెండ మొక్కలు పెట్టుకున్నా ఎలాగో టూ డేస్కి ఒకసారి కాపు వచ్చేస్తాయి కాబట్టి రెండు సార్లు కోసినవి అలా మనం కలిపి వండుకోవచ్చు అనమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుని. ఈ ఎర్ర బెండకాయలు చూడటానికి ఈ కలర్లో ఉన్నా మనం వండుకునేటప్పుడు ఆ తాలింపులో వేసాక వేడి తగిలిన తర్వాత మళ్ళీ నార్మల్ బెండకాయల కలర్లోకి వచ్చేస్తాయండి, గ్రీన్ కలర్లోకి. నేను ఈసారి మీకు చూపిస్తాను కర్రీ వండేటప్పుడు. బట్ టేస్ట్ అయితే నార్మల్గానే నార్మల్ బెండకాయలానే ఉంటుందండి. అయితే గ్రీన్ కలర్ బెండకాయలతో పోలిస్తే ఈ ఎర్ర బెండకాయలు మనకి టూ డేస్ త్రీ డేస్కి ఒకసారి కోసుకున్నా సరిపోతుంది. అంటే అంత ఫాస్ట్గా ఏమీ ఎదగట్లేదండి పెంద. అదే మనకి గ్రీన్ కలర్ బెండకాయలు అయితే రోజు విడిచి రోజు ఎది ఎదిగిపోతాయి అన్నమాట. మనం కొయ్యటం లేట్ అయ్యేసరికి ముదిరిపోతాయి. ఎర్ర బెండకాయలు పెరగటానికి కొంచెం టైం పడుతుంది అనమాట. బట్ ఈసారి మాత్రం ఎర్ర బెండకాయలు చాలా బాగా కాసాయండి, గుత్తులు గుత్తులుగా కాపు వస్తుంది. మొన్నే మళ్ళీ కంపోస్ట్లు అవి వేసానండి. వర్షాలు కంటిన్యూస్గా వచ్చాయి కదా, ఆ మట్టిలో ఉండే బలం అది పోతుందని పోతుంది కాబట్టి.
ఒకవేళ మనకి హైట్గా పెరిగిన తర్వాత ఈ పైన పిందెలవి ఉన్నాయని ప్రూనింగ్ చేయటానికి కొంచెం మనసు ఒప్పకపోయినా కర్ర సపోర్ట్ చేసి కట్టుకోవచ్చు. కొంచెం గాలి అది ఎక్కువగా వచ్చినప్పుడు పడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇది ఎండిపోయింది. మనం ఎలాంటి రాసాయనిక ఎరువులు వాడకుండా చక్కగా ఆర్గానిక్గా గ్రో చేసుకుంటున్నాం కాబట్టి కూరగాయల టేస్ట్ చాలా బాగుంటుందండి. బయట మనం కొని తెచ్చుకున్న కూరగాయల టేస్ట్ అసలు మనం కంపేర్ చేయలేమన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఎవరికైనా తెలిసిన వాళ్ళకి ఇస్తున్నప్పుడు కూడా వాళ్ళు కూడా చెప్తూ ఉంటారండి, చాలా టేస్టీగా ఉంది కర్రీ అనేది అని. గ్రో బ్యాగ్స్ కూడా అసలు చాలా బాగా కాస్తున్నాయండి. గ్రో బ్యాగ్స్లో కూడా మళ్ళీ కుడతాను. ఈసారి స్టిచ్ చేసేటప్పుడు నేను వీడియో పోస్ట్ చేస్తానండి. ఈరోజు బెండకాయలు ఎక్కువ మొత్తంలోనే వచ్చాయి. కరెక్ట్ టైంలో వీటిని హార్వెస్ట్ చేస్తే మనకి కాపు కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. మళ్ళీ అవి ముదిరిపోయే వరకు ఉంచుకున్న మళ్ళీ వచ్చే కాయలు అనేవి ఆగిపోతూ ఉంటాయి. ఎందుకంటే సీడ్స్ తయారు చేసుకోవటానికి ఆ బలం అది సరిపోద్ది అనమాట, తీసేసుకుంటుంది మొక్క. మీలో ఎంతమందికి బెండకాయ కర్రీ అంటే ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అది కూడా కొంచెం ఇదైతే లాస్ట్ సీజన్ ఫస్ట్లో పెట్టాను అనమాట. చాలా రోజుల నుంచి మీకు కనపడుతుంది కదా, ఈ కణుపులన్నీ కూడా బెండకాయలేనండి. బెండకాయలు కట్ చేసినవి. అంటే అంటే ఇన్ని కాపులు మనం తీసుకున్నాము అని అర్థం అనమాట. ఈరోజు కేజీ పైనే ఉంటాయండి బెండకాయలు. అందులోనూ రెండు రకాల వెరైటీలు వచ్చాయి కదా, అంటే కొన్ని ముదిరినాయి కదా, సో అలాంటివి తీసేసిన ఒక కేజీ కాయల వరకు సరిపోతాయి అనమాట. ఇవన్నీ లేతగానే ఉన్నాయండి చూసారా.
కొంచెం ఎక్కడన్నా ఒకటి ఇలాంటిదేనండి, ఇది కొద్దిగా ముదిరింది. ఇలా ఒకటి రెండు కాయలు కొన్ని అయితే ముదిరిపోయినాయిలేండి, మిగిలినవన్నీ బాగానే ఉన్నాయి. ఇలా చిన్న ప్లేస్ ఉన్న మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయలని చక్కగా ఇంట్లో ఆర్గానిక్గా చాలా హెల్తీగా గ్రో చేసుకుని మన ఫ్యామిలీకి వండి పెట్టచ్చు అనమాట. కూరగాయ మొక్కలు అన్నింటిలో పెస్ట్లు తక్కువగా వచ్చి చక్కగా త్వరగా కాపు వచ్చేసే మొక్కలండి బెండ మొక్కలు. తప్పకుండా మీరు గార్డెన్లో పెట్టుకోండి. చిన్న ప్లేస్ ఉన్న మొక్కలను పెంచడానికి ట్రై చేయండి. గార్డెనింగ్ చేయడంలో ఉన్న హ్యాపీనెస్ని నాతో పాటు మీరు అందరూ కూడా ఎంజాయ్ చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.